Hi, hello, namaste. Welcome to E6 News. This is Priya.
Rayapol road, Dandumailaram రోడ్లు పోవాలన్నా ఇబ్రహీంపట్నంలో చాలా కష్టంగా ఉంది. ఇండ్లు కూలగొడతామంటే నేనే అడ్డమున్నా. ఆ రోజు ఒక్క ఇల్లు కూలగొట్టకుండా మీరు మంచి పేరు వచ్చే విధంగా ఈ మున్సిపాలిటీని తీర్చిదిద్దుతారని, ఇక్కడ ఉండే మలిగలను ఎంతమందిని వచ్చినా పర్వాలేదు, అందరికీ అనుకూలంగా ఎవరికి ఇబ్బంది కాకుండా వాళ్ళ మధ్యలోనే వాటిని అలాట్ చేయమని చెప్పి కూడా నెల రోజుల లోపట ఆ మలిగలన్నీ కూడా అలాట్ చేయమని, అవసరమైతే ఓపెన్గా మీరు ఇక్కడ యాక్షన్ చేస్తారో ఎలా చేస్తారో మన పార్టీలను మన రికమెండేషన్లను లేకుండా నిర్మోహమాటంగా మీ కమిటీ కూర్చొని వాళ్ళకి అందరికి ఇబ్బంది లేకుండా చేయమని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. అట్లాంటి ఇబ్బందులు ఎవరికి రాకుండా అవసరమైతే 10 రూపాయలు మా జేబులోకి వెళ్ళి ఖర్చు పెట్టుకొని పనిచేస్తాం తప్ప పేద ప్రజల ఒక్క రూపాయి కూడా ఎవరి దగ్గర ముట్టుకోవద్దనేదే మా ఆశయం, మా ఆలోచన. దానికి అనుగుణంగానే మన వాళ్ళు నా బాటలో నడిచే ప్రతి ఒక్కరు కూడా పనిచేస్తారనేటువంటి నమ్మకం, విశ్వాసం నాకు ఉంటుంది. కాబట్టి అందులోనే మేము ముందుకెళ్తాం. మాకు అన్నిటికంటే మీ అందరి ప్రేమానురాగాలు మీ గుండెల్లో నింపుకునే విధంగా మేము ఉండాలనే ఆలోచన చేస్తున్నాం తప్ప ఆ ఆలోచనకు అనుగుణంగానే పనిచేస్తామని చెప్పి తెలియపరచుకుంటూ, లేట్ అయింది, మా తమ్ముళ్ళందరూ అక్కడ నిలబడ్డోళ్ళు తిట్టుకుంటున్నారేమో, మాకు ఆకలి అయితే అన్నం పెట్టలేదు, ఈరోజు లేట్గా వచ్చిందని. మన పిల్లల భవిష్యత్తు కోసం మేము ఆ పాఠశాలలోనే 2 గంటలు పోయింది కాబట్టి నల్లకంచెలో ఉన్నాం మేము. ఇప్పటికీ పాండురంగారెడ్డి అక్కడ ఇంకా కొన్ని ప్రోగ్రాములు.